రాబోయే అక్షయ తృతీయకి కామాక్షి దీపాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. మన ఇల్లు ధన కనక వస్తు వాహనాలతో అక్షయమవుతుంది. శుక్రవారము అలాగే అక్షయ తృతీయ ఇటువంటి అద్భుతమైన రోజు కామాక్షి దీపాన్ని కొత్తగా ఎవరన్నా ఏర్పాటు చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దనః దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే.
దీపం ప్రాణానికి ప్రతీక, జీవాత్మకే కాదు పరమాత్మకి ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసే ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ దీపాన్ని వెలిగించడమే దీపారాధన అంటారు. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని మనసారా ఆ లక్ష్మీనారాయణని ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందవచ్చు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానము, ఆశ, ప్రాణము. దీపం వెలిగించడం అంటే ప్రాణం పోయడమే. అందుకే ప్రతి నిత్యము మనము దైవారాధనలో దీపారాధన వెలిగించుకుని దైవాన్ని స్మరించి పనులు మొదలు పెడతాము. మరి అటువంటి మహత్తరమైన దీపారాధనలో కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే ఏమీ లేని స్థితి నుంచి అన్నీ ఉండే స్థితి వరకు ఎదగగలుగుతాము అన్నది నా జీవితంలో నేను అనుభవించిన సత్యము. నమ్మి కొలిచిన వారికి అక్షయ పాత్రలాగా ఈ దీపం అనేది ఉంటుంది అనేది అక్షర సత్యము. నమ్మి కొలిచిన వారికి కామాక్షి దీపము కొంగు బంగారమై సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. చాలా రోజుల నుంచి కామాక్షి దీపం గురించి చాలా సందేహాలు నేను కామెంట్ రూపంలో చూస్తూ ఉన్నాను. మీ అందరికీ ఈ వీడియోలో అన్ని సందేహాలకు నివృత్తి చేస్తాను. ఏ లోహంతో తయారు చేసిన దీపాన్ని వెలిగించుకుంటే మంచిది, ఎన్ని దీపాలు వెలిగించుకోవాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి అనేది తప్పనిసరిగా షేర్ చేస్తాను. ఒరిజినల్ కామాక్షి దీపం అనేది ఈ దీపంలో అమ్మవారు చెరుకు గడను ధరించి ఉంటుందన్నమాట. ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. కామాక్షి దీపం ఎందుకు ఇంత శక్తివంతమైనది అంటే సాక్షాత్తు కంచి కామాక్షి అమ్మవారే ఈ దీపంలో స్థిర నివాసమై ఉంటారట. ఈ కాంచీపురంలో అమ్మవారు సౌరశక్తిని కలిగి ఉన్న తల్లి గనక అందరి దేవతలకు శక్తిని ప్రసాదిస్తుందట. మన భారతదేశంలో అన్ని ఆలయాల కంటే ముందు కాంచీపురంలో అమ్మవారి ఆలయం ముందుగా తెరచబడుతుంది, పూజలు జరపబడుతుందట. అన్ని ఆలయాలు మూసిన తర్వాతనే అమ్మవారి ఆలయాన్ని మూస్తారట. ఇంతటి గొప్ప విశేషం ఉంది గనకే అమ్మవారికి చాలా శక్తి ఉంది. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా కాంచీపురంలో విరాజిల్లుతుంది. అందుకే కామాక్షి దీపానికి కోరిన కోరికలు తీర్చే దీపంగా కూడా అందరూ కొలుస్తూ ఉంటారు. ఏ లోహముతో తయారు చేసుకున్న దీపాలు వెలిగించుకోవాలి అంటే మనకు అందుబాటు లోహంలో ఉన్నవి వెలిగించుకుంటే మంచిది. అంటే ఇత్తడి, వెండి, రాగి, అలాగే పంచలోహాలతో తయారు చేసినవి ఉంటే మంచిదన్నమాట. పంచలోహాలైతే చాలా విశేషం అంటారు. అలాగే అష్టలక్ష్ములతో కూడినది దీపం వెలిగించుకుంటే మంచిదా అని కూడా అంటారనమాట. నా దగ్గర ఈ అష్టలక్ష్మి దీపం అనేది ఉంది. ఇందులో ఎనిమిది లక్ష్మీ స్వరూపాలతోటి ఈ దీపం ఉందన్నమాట. ఇది చాలా విశేషమైన దీపము. అలాగే ఇంకొకటి చిన్న దీపము గజలక్ష్మి దీపం అనేది ఉందన్నమాట. ఈ గజలక్ష్మి దీపం అనేది తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో తీసుకున్నాను. దీనికి కనీసము పదిహేను సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ ఆలయం నుంచి ఎప్పుడైతే ఈ దీపాన్ని తీసుకొచ్చి వచ్చానో అప్పటి నుంచి నాకు విశేషమైన అనుభూతులు కలుగుతున్నాయి. నాకు చాలా అంటే చాలా ప్రీతికరమైన దీపం ఏది ఉంది అంటే అది ఈ గజలక్ష్మి దీపమే అనమాట. తర్వాత ఇంకో గజలక్ష్మి దీపాన్ని తీసుకొచ్చాను. వెండిలో ఉంటే చాలా బాగుంటుంది అని. చంద్రుడికి ప్రీతికరమైన లోహము ఏది ఉంది అంటే అది వెండి అనమాట. వెండిలో దీపాలు వెలిగించుకోవడం చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. బంగారం కొనలేని శక్తి లేని వారు వెండితో తయారు చేసిన ఈ కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. చాలా చక్కగా వెలుగుతుంది, పెద్దగా ఉందన్నమాట ప్రమిద. ఒక రోజంతా వెలుగుతుందన్నమాట. ఇరవై నాలుగు గంటలు కూడా ఈ దీపాన్ని మనము అఖండ జ్యోతిగా వెలిగించుకుంటే చాలా మంచిది. గజలక్ష్మి దీపాన్ని కానీ కామాక్షి దీపాన్ని కొనే సమయంలో ఒక విషయాన్ని మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. కామాక్షి దీపానికి కానీ గజలక్ష్మి దీపానికి కానీ సైడున మొగ్గలనేది ఉంటాయి. నేను ఇప్పుడు కౌంట్ చేస్తున్నాను చూసారా? ఆ మొగ్గలనేది బేసి సంఖ్యలో ఉండాలి. తొమ్మిది కానీ పదకొండు కానీ పదమూడు కానీ ఉంటే మంచిది. ఏ దీపానికైనా కింది నుంచి లెక్క పెడితే లాభం నష్టం లాభం నష్టం అని లాభం నుంచి లాభం వరకే ఎండ్ అవ్వాలన్నమాట. అలా ఉంటే చాలా చాలా మంచిది అని నేను తిరుపతి వెళ్ళినప్పుడు పద్మావతి అమ్మవారి ఆలయం దగ్గర ఒక వృద్ధురాలు చెప్పారనమాట. చాలా పెద్ద ఆవిడ, పెద్ద బొట్టు పెట్టుకుని సాక్షాత్తు అమ్మవారిలాగే ఉన్నారనమాట. అప్పటి నుంచి నేను ఈ దీపం కొన్న ప్రతిసారి ఎవరికి కూడా నేను ఇలాంటి సజెషన్ ఇస్తూ ఉంటానన్నమాట. తప్పనిసరిగా ఇవి చూసుకొని ఒకటికి రెండు సార్లు దీపాన్ని పర్చేస్ చేయండి అని రెండు వైపులా చెక్ చేసుకొని దీపాన్ని తీసుకోండి. ఇక ఈ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, ఎప్పుడు వెలిగించుకోవాలి, ఎన్ని రోజులు వెలిగించుకోవాలి, అలాగే ప్రతిరోజు వెలిగించుకోవాలా, ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా అని అడుగుతున్నారు గనక దాన్ని కూడా వివరంగా చెప్తాను. శుక్రవారం రోజు శుక్రవారం రోజు వెలిగించుకునే వాళ్ళు ప్రతి శుక్రవారం వెలిగించుకోవచ్చు. నిత్య దీపంలా వెలిగించుకోవాలి అనుకున్న వారు అఖండ జ్యోతిలాగా నిత్య దీపం వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. అమ్మవారు సాక్షాత్తు శక్తి అనేది మీ పూజా మందిరంలో ఉంటుంది, తప్పనిసరిగా వెలిగించుకోవచ్చండి. అలాగే ప్రతిరోజు క్లీన్ చేయాలా అని అడుగుతున్నారు. ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి. వీక్లీ వన్స్ పూజా సామాగ్రి క్లీన్ చేసే సమయంలోనే ఈ దీపాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. గురువారం రోజు కానీ మొదలుపెట్టి గురువారం వరకు వెలిగించి మళ్ళీ గురువారం క్లీన్ చేసుకొని శుక్రవారానికి సిద్ధం చేసుకోవచ్చు. లేదా బుధవారం రోజు క్లీన్ చేసుకొని గురువారం అనగా లక్ష్మీవారంగా భావిస్తారు గనక ఆ రోజు కూడా దీపాన్ని వెలిగించుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు వస్తాయి. చాలా సువాసన భరితంగా ఉంటుంది. అలాగే దీపానికి చక్కగా పచ్చకర్పూరము, జవ్వాదు, పసుపు, గంధము, పన్నీరు కలిపిన మిశ్రమంతో గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. చాలా మంచిది. అమ్మవారి గజలక్ష్మి దీపాన్ని ఎందుకు వెలిగిస్తారు అంటే సాక్షాత్తు ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అయిన శ్రీ కామాక్షి అమ్మవారు గజలక్ష్మి రూపంలో మన ఇంట్లో కొలువుండడం వల్ల అష్టైశ్వర్యాలకు, సిరి సంపదలకు లోటు ఉండదు అని మన పెద్దలు చెప్తున్నారు. తప్పనిసరిగా ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకొని దీపారాధన అనేది చేసుకోవాలి. నలభై ఒక్క రోజు అంటే మండలముగా ప్రతి నిత్యము అఖండ జ్యోతిలాగా ఈ దీపాన్ని వెలిగించుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీ కామాక్షిదేవి. ఇప్పుడు పూజా మందిరంలో కానీ లేదా సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని కానీ ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ముందు ఉంచి కామాక్షి దీపాన్ని వెలిగిస్తున్నాను. వెండి, ఇత్తడి, రాగి మీకు శక్తి ఉన్న దాంట్లో ఏదో ఒక పాత్రను తీసుకొని అందులో గంధముతోటి షట్కోణాన్ని వేసి పసుపు కుంకుమతో అలంకరించాలి. తర్వాత ఒకటి కానీ లేదా ఐదు కానీ తమలపాకుల్ని తీసుకొని తమలపాకులకు మూడు వైపులా గంధాన్ని కుంకుమను అలంకరించుకొని ఆ పాత్రలో తమలపాకు మీద బియ్యాన్ని వెయ్యాలి. పసుపు కుంకుమతోటి బియ్యం మీద అలంకరించుకోవాలి. మనకు తీరని కోరిక ఏదన్నా ఉంటే ఆ కోరికను అమ్మవారికి విన్నవించుకొని ఇలా దీపారాధన చేసుకోవాలి. ముందుగా ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ని, ఇత్తడి కాయిన్ను తీసుకోవాలి. ఇత్తడి కాయిన్కి గంధముతోటి అలంకరణ చేసుకోవాలి. ఫైవ్ రూపీస్ నెంబర్ ఉన్న సైడ్ కాకుండా అశోక చక్రము బొమ్మ ఉంటుంది కదా, ఆ బొమ్మ ఉన్న దాని మీద తీసుకొని గంధాన్ని పెట్టి ఆ తర్వాత కొంచెం కుంకుమను అద్ది ఆ ప్లేట్లో ఉంచాలి. మన మనసులో కోరికను చెప్తూ అమ్మవారి నామాన్ని తలుచుకొని ఈ కాయిన్ అనేది ఆ బియ్యం పైన ఉంచి ఆ కాయిన్ పైన కామాక్షి దీపాన్ని ప్రతిష్ఠించుకోవాలి. చాలా మందికి సందేహాలున్నాయి, కామాక్షి దీపంలో ఏ నూనెను వాడాలి అని. ఆవు నెయ్యి అయితే చాలా శ్రేష్టమైనది. ఆవు నేతిని మొదటిసారిగా ఎవరైతే కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఆవు నేతిని ఉపయోగించండి. అలాగే లక్ష్మీ తామర ఒత్తులను వేసి వెలిగించండి. అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. సాక్షాత్తు గజలక్ష్మి అమ్మవారు ఈ దీపములో కొలువై ఉంటారు. ఇది నూటికి నూరు శాతము నిజమండి. నేను ఎప్పుడు కామాక్షి దీపాన్ని వెలిగించినా శుక్రవారం రోజు తప్పనిసరిగా తామర ఒత్తులతో దీపారాధన వెలిగిస్తాను. చాలా మంచిదండి. అదృష్టాన్ని తీసుకొచ్చింది అంటే ఇదేనండి. నేను అదృష్టాన్ని నమ్మను, కష్టాన్ని నమ్ముతాను అని చెప్పే విషయంలో నేను ఒకదాన్ని. మన జీవితంలో అదృష్టం ఉందో లేదో తెలియదు, కానీ అదృష్టాన్ని తీసుకొచ్చే దీపం మాత్రం మన జీవితంలో తప్పనిసరిగా ఉండాలండి. శుక్రవారం రోజు ఆవు నెయ్యిని వేసి ఇలా తామర ఒత్తులతోటి అమ్మవారికి దీపారాధన చేసి చూడండి. తప్పనిసరిగా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కామాక్షి దీపంలో మూడు ఒత్తులు వేసి ఒక ఒత్తిగా చేసి దీపారాధన వెలిగించుకోవచ్చు. అలాగే తామర ఒత్తులైతే ఒక ఒత్తి వేసినా సరిపోతుందండి. ఎందుకంటే తొమ్మిది కలువలతోటి కూడిన ఒత్తి గనక తొమ్మిదో ఒత్తి స్టెమ్ గా చేసి ఆ స్టెమ్ ను మనము వెలిగిస్తాము గనక తొమ్మిది ఒత్తులు ఉన్నట్లుగా భావన ఉంటుందన్నమాట. తామర ఒత్తుల్లో ఇది చాలా విశేషమైనదండి. అలాగే కామాక్షి దీపానికి చక్కగా అలంకరణ చేసుకోవడం కోసం నేను ఇక్కడ తమలపాకులతోటి అలాగే పుష్పాలతోటి అయినా అమ్మవారికి అలంకరణ చేస్తున్నానన్నమాట. ఇలా రెండు తమలపాకుల్ని తీసుకుని వెనక భాగంలో ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. తొడిమల్ని తీసివేసి చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా అమ్మవారికి అలంకరణ చేసుకోవడం కోసం సిద్ధం చేసుకుంటున్నాను. దీనిపైన చేమంతి పువ్వు కానీ అలాగే గులాబీ పువ్వు కానీ పెట్టి ఇలా మాల అనేది తయారు చేస్తున్నాను అనమాట. వెనక భాగంలో అమ్మవారి కిరీటం లాగా ఉంటుంది గనక చాలా అందంగా ఉంటుందని నేను ఇలా చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, చక్కగా ఉంటుంది. కొత్తగా ట్రై చేశాను అనమాట. ఎలా ఉంది? బాగుంది కదూ. ఇక వెనకాల ఈ థ్రెడ్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. నచ్చింది కదూ? కామెంట్ రూపంలో ఎలా ఉందో తప్పనిసరిగా తెలియజేయండి. టూ ఇన్ వన్ టేప్ ఒకటి ఇక్కడ అంటిస్తే అటు ఇటు తమలపాకులకి సరిపోతుందండి. చూడటానికి చాలా చక్కగా ఉంది కదూ. అమ్మవారికి చక్కగా సువాసన భరితమైన పుష్పాలతోటి అలంకరించుకోవాలి. ఏకహారతితోటి దీపాన్ని వెలిగించుకొని అమ్మవారికి నమస్కరించుకోవాలి. సాక్షాత్తు కామాక్షి దేవే ఈ దీపంలో స్వయంగా కొలువై ఉంటుంది. అందుకే అమ్మవారిగా భావన చేసి పసుపు కుంకుమ గంధంతో అలంకరించి అమ్మవారికి నమస్కరించుకోవాలి. దీపము మంగళ స్వరూపము. అటువంటి మంగళ స్వరూపమైన దీపము ప్రతినిత్యము మన పూజా మందిరములో వెలుగుతూ ఉంటే ఆ ఇల్లు ధన కనక వస్తు వాహనాలతో వృద్ధి చెంది ఇంట్లో ఉన్న వాళ్ళు సుఖశాంతులతో జీవిస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. ఒక్క కామాక్షి దీపమే కాదండి, ఆ దీపానికి ఇరువైపులా దీపాలను కూడా వెలిగించుకొని పూజ అనేది చేసుకోవాలండి. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణే నమః అని నమస్కరించుకొని యాలకులు రెండు అమ్మవారికి సమర్పించాలి. అలాగే పచ్చకర్పూరము, ఆ తర్వాత రెండు లవంగాలను కూడా ఈ దీపములో ఉంచి నమస్కరించుకోవాలి. ఇలా చేయడం వల్ల కామాక్షి అనుగ్రహంతో పాటు గజలక్ష్మి అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే దీపానికి ధూపదీప నైవేద్య నీరాజనాలు సమర్పించాలి. యథావిధిగా పూజా మందిరంలో కానీ లేదా శుక్రవారం రోజు కానీ ఇలా కామాక్షి దీపాన్ని సపరేట్గా వెలిగించుకునే వాళ్ళు ఈ అక్షయ తృతీయ నాడు కొత్తగా తెచ్చి మీరు పూజా మందిరంలో కానీ ఇలా సపరేట్గా కానీ వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. అమ్మవారికి తీపి పదార్థాన్ని పాలతో చేసిన పాయసాన్ని నివేదన చేస్తే ఇంకా మంచిది. తాంబూలంతో అమ్మవారిని సత్కరించి అమ్మవారి కరుణా కటాక్షాలు కృపకు పాత్రులవ్వచ్చు. అలాగే అష్టలక్ష్మి దీపాన్ని కూడా వెలిగించుకొని మనము పూజ చేసుకోవచ్చండి. కుదిరితే ఒరిజినల్ కామాక్షి దీపాన్ని కూడా తీసుకుని వెలిగించవచ్చు. అలాగే నేను వెలిగిస్తున్నట్టు వెండిలో కూడా గజలక్ష్మి అమ్మవారిని సాక్షాత్తు కామాక్షి దేవిగా భావించి వెలిగించవచ్చు. ఈ దీపాన్ని వెలిగించిన రోజు శుక్రవారం నాడు మాంసాహారాన్ని తీసుకోకుండా ఉంటే సరిపోతుంది. శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ సాక్షాత్తు అమ్మను కొలిచిన రోజు మాంసాహారాన్ని స్వీకరించకూడదు. అలాగే ప్రతి నిత్యము ఉదయాన్నే దీపం వెలిగించి తరువాత కావాలి అంటే మాంసాహారాన్ని తీసుకోవచ్చు. తలస్నానం చేసే చెయ్యాలా అనేది ఏమీ లేదండి. వీక్లీ వన్స్ మీరు ఏ రోజు ఏ నియమం పెట్టి స్పెషల్ గా పూజ చేయాలి అనుకుంటున్నారో ఆ రోజు నియమాలు పాటిస్తే సరిపోతుంది. నలభై ఒక్క రోజు నియమనిష్టలతోటి పూజ చేస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు తప్పకుండా కలుగుతుంది. అదృష్టం లేని వారికి కూడా అదృష్టం వరిస్తుంది. లేని స్థితి నుంచి ఉన్న స్థితి వరకు మనుషుల్ని తీసుకొస్తుంది. ఒక్క దీపముతోనే ఇది సాధ్యమవుతుంది. ఎందుకంటే సకల దేవతా స్వరూపమైన దీపాన్ని ఎవరైతే ఆరాధన చేస్తారో ఆ జ్యోతి మనల్ని వెన్నంటే ఉండి రక్షిస్తుంది. ఇది అక్షర సత్యము. కామాక్షి దీపాన్ని మొదటిసారిగా వెలిగించాలి అనుకున్న వారు బ్రహ్మ ముహూర్తంలో అంటే మూడున్నర నుంచి ఐదున్నర లోపు వెలిగిస్తే చాలా దివ్యమైన ఫలితాలు లభిస్తాయి. ఆ తర్వాత ప్రతి నిత్యము ఆరు నుంచి ఏడు లోపు వెలిగించుకోవచ్చు. కుదరని వాళ్ళు సాయం సంధ్యావేళలో ఆరు నుంచి ఏడు లక్ష్మీ స్వరూపమైన సమయంలో వెలిగించుకుంటే చాలా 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 మంచి ఫలితాలు మీరు పొందవచ్చు. అలాగే ఈ దీపానికి ఆనవాయితీతో పని లేదు, అలాగే లింగ భేదము కూడా లేదండి. చిన్న పెద్ద వృద్ధులు ప్రతి ఒక్కరూ ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇది ఇవాళటి వీడియోలో కామాక్షి దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి అనేది మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇంకా మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నాకు తెలిసిన విషయాలు మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ అక్షయ తృతీయకి తప్పనిసరిగా మన శక్తి కొలది వెండిలో కానీ ఇత్తడిలో కానీ పంచలోహాల్లో కానీ ఈ కామాక్షి దీపాన్ని కానీ అష్టలక్ష్మి దీపాన్ని కానీ గజలక్ష్మి దీపాన్ని కానీ తీసుకొచ్చుకొని తప్పనిసరిగా పూజా మందిరంలో వెలిగించుకొని ప్రతి నిత్యము దీపారాధన చేసుకొని ప్రతి ఒక్కరూ మంచి విజయాలతోటి మనం చేసే ప్రతి పనిలో మంచి విజయాన్ని సాధించాలని, మనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూర్చాలని ఆ లక్ష్మీ కుబేరులను మనసారా ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుందని అలాగే నచ్చుతుంది అని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. మరి మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. శ్రీ లక్ష్మీనారాయణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।